ఈరోజు ఈ డోన్ నియోజకవర్గ కేంద్రంలో ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీసును కోర్టు ఉత్తర్వులు ఉన్నాయని చెప్పేసి కొంతమంది డోన్ ప్రజలను మోసేసేటువంటి కొంతమంది ప్రముఖులు దీన్ని తరలించాలని చెప్పేసి తప్పుడు రెవెన్యూ రికార్డు కోర్టులో సమర్పణ చేసి కోర్టు తీర్పు ఉందని చెప్పేసి తరలించాలని బెదిరిస్తూ ప్రజలకు వ్యతిరేకంగా ఈరోజు చేస్తున్నటువంటి అడ్డుకోవడానికి డోన్ డాక్యుమెంట్ రైటర్సు, అలాగే సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, వివిధ రాజకీయ పార్టీ నాయకులు, ప్రజలంతా కూడా ఈరోజు పూర్తిగా డోన్ పట్టణంలో కాకుండా ఐటీఐ ముందర అక్కడ ఎలాంటి డబ్బులకు సంబంధించి కానీ లేదా ప్రజలకు సంబంధించినటువంటి ఏ సౌకర్యం కూడా లేనటువంటి, రేపు పొద్దున డబ్బులకు సంబంధించి ఏదైనా లావాదేవీలు జరిగితే సాయంత్రం ఏడు ఎనిమిది దాకా రిజిస్ట్రేషన్లు జరుగుతాయి. అక్కడ డబ్బుకు భద్రత లేదు. అక్కడ తాగుబోతులు అసంఘిక కార్యక్రమాలు జరిగే చోట ఊరు బయటకు పోయి రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ప్రజలకు ఇబ్బందే, డాక్యుమెంట్ రైటర్లకు ఇబ్బందే. కొంతమంది స్వార్థం కోసం కాంప్లెక్స్లు కట్టి బాడిగలకు ఇచ్చుకొని లక్షల రూపాయలు ప్రజలతో వసూలు చేయాలని, డాక్యుమెంట్ రైటర్స్ వసూలు చేయాలని చెప్పేసి ఏదైతే పూనుకున్నారో ఈ రోజు డోన్ ప్రజానీకం అడ్డుకుంటా ఉన్నారు. ఈ డోన్ నడిబడ్డున కట్టినటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీసు దీన్ని తరలించాలనుకుంటే మున్సిపల్ కౌన్సిల్లో తీర్మానం చేసి లక్షల రూపాయలు వెచ్చించి పోలీస్ స్టేషన్ పక్కల షాదిఖానలో బిల్డింగ్ కట్టారు. మంచి బిల్డింగ్ అది, ప్రజల సౌకర్యవంతమైనది. డబ్బులకు సంబంధించి భద్రత, మహిళలు పోయినా పిల్లలు పోయినా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి భద్రత ఉన్నటువంటి డోన్ నడిబొడ్డున ఉంది. ఎలాంటి అవాంతరాలు జరిగినా పక్కనే పోలీస్ స్టేషన్ ఉంది. ఇవి అందరికి సౌకర్యమైనటువంటి ఆఫీసులోన ప్రారంభించాలని చెప్పేసి ఈ అందరి తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరి అది కాకుండా తప్పుడు రికార్డు సమర్పించి తప్పుడు కోర్టు నిర్ణయాలు తీసుకొని వచ్చి ప్రజల మీద రుద్దాలని చెప్పేసి చూస్తే మాత్రం ఖచ్చితంగా ఏదైతే నువ్వు తెరిపించాలని చూస్తా ఉన్నావో ఆ ఆఫీస్ ఖచ్చితంగా ప్రజలే ప్రజల తరపున మేమే తాళం వేస్తాం. రేపు ఏదైతే తెరవాలనుకుంటున్నావో తెరవాలనుకుంటే షాదిఖానా పక్కన ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ పక్కన ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీస్ ని ఓపెన్ చేయండి, ప్రజలకు సౌకర్యవంతంగా కలవడానికి చేయాలని చెప్పేసి ఈ ఇది ప్రజలందరి తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది రాజకీయ పార్టీలు డాక్యుమెంట్ రైటర్స్ సమస్య కాదు. డోన్ నియోజకవర్గంలోని పక్కన ఉన్నటువంటి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుని వస్తారో అందరి సౌకర్యం కోసం మాత్రం ఈరోజు మాట్లాడుతున్నాం. మీ మీ మాదిరి స్వార్థం కోసం మాట్లాడడం లేదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక తెలియజేస్తున్నాం. కాదు విరోధం అని చెప్పేసి తప్పుడు రికార్డులు చేసి నువ్వు ఏదైతే దాన్ని ప్రారంభించాలని చూస్తున్నావో ఖచ్చితంగా అడ్డుకుంటాం. మేము కేసులు వచ్చినా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా షాదిఖానా పక్కన ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీసుని ప్రారంభం చేయాలి తప్ప దాన్ని చేస్తే మాత్రం ఖచ్చితంగా అడ్డుకుంటామని చెప్పి దీనికి సంబంధించి కూడా గౌరవనీయులు డోన్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ Kotla Surya Prakash Reddy గారు కూడా వెంటనే స్పందించాలి. ప్రభుత్వం తరపున ఖచ్చితంగా అది ప్రజలకు ఆమోదయోగ్యం కాదు అని చెప్పేసి కోర్టుకు కూడా ఆ ఎమ్మెల్యే గారే దీన్ని ప్రతిపాదన చేసి కోర్టుకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్, రేపు రాబోయే రోజుల్లో కన్నా డోన్ మున్సిపల్ కౌన్సిల్లో డోన్ మున్సిపల్ కౌన్సిల్లో ప్రజల తరపున Dhone మున్సిపల్ కౌన్సిల్లో ప్రజల తరపున వాణి వినిపించేందుకోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరపున కౌన్సిల్లో ఖచ్చితంగా చర్చ పెడతాం, అజెండాలో చేర్చాం. రేపు జరిగేటువంటి మున్సిపల్ కౌన్సిల్లో డోను నడబెట్టినటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఏదైతే నూతనంగా నిర్మించారో దాంట్లోనే ప్రారంభించాలనే విధంగా డోన్ మున్సిపల్ కౌన్సిల్లో కూడా తీర్మానం చేస్తాం. రేపు అందరూ కూడా తీర్మానానికి సంబంధించి అలా ఎన్ని పార్టీలు ఉన్నా సరే, ఎన్ని విభాగాలు ఉన్నా సరే డోన్ నడిబొడ్డున్నటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీస్ మాత్రమే, పోలీస్ స్టేషన్ పక్కన ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీస్ నే మరి తీర్మానం చేస్తాం కౌన్సిల్లో. దానికి ఖచ్చితంగా సిపిఐ కౌన్సిలర్ గా అందరిని అడిగి కానీ తీర్మానం చేయించడానికి ముందుంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దాంతో పాటు ప్రజాస్వామ్య వాదులంతా, రాజకీయ పార్టీ వాదులంతా దీనికి ఉద్యమంలో కలిసి రావాలి. ఏదైతే సౌకర్యవంతంగా ఉందో దాన్ని ప్రారంభించడానికి ముందుకు రావాలి. ఏదైతే అన్యాయంగా డోన్ ప్రజలను మోసం చేయాలని చూస్తున్నారో వాళ్ళకు తగిన గుణపాఠం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
మరి యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటి అంటే, సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని రక్షణ లేని ప్రదేశానికి తరలించాలని చెప్పేసి కొంతమంది స్వార్థపరులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు రెండు వేల ఇరవైలో కోర్టుకు పోయారు. కోర్టుకు పోయి ఆ కోర్టు నుంచి తీసుకొని ఒకటి తీసుకొని రావడం జరిగింది స్టే ఆర్డర్ అని చెప్పేసి. వాస్తవంగా అది ఏం స్టే ఆర్డరు? అది వాస్తవంగా ఆ ప్లేస్ను వాళ్ళు దానంగా ఇచ్చారు. దానంగా ఇచ్చిన తర్వాత వాడి విషయంలో రెండు మూడు నెలల్లో ఆ యొక్క సబ్ రిజిస్టర్ కార్యాలయం మార్చకుంటే దాన్ని మీరు సొంతం చేసుకోండి అని ఇచ్చారు. అలాంటి ఆర్డర్ను తప్పుదోవ పట్టించడానికి కొంతమంది ఇది ఇక్కడ మార్చాలని చెప్పేసి అక్కడికి తీసుకొని పోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ప్రజలను, అధికారులను, అదేవిధంగా అనేక మందిని రాజకీయ నాయకులను, మరి అధికార పార్టీ నాయకులను కూడా మభ్య పెడతా ఉన్నారు. మా వాస్తవంగా అక్కడ కట్టేటువంటి బిల్డింగ్ వంక పొరంబోకు, అది ఉడుగులపాడు చెరువు నుంచి కొచ్చెరువు చెరువు వరకు నీళ్లు ప్రవహించే ఒక ప్రాంతం. ఆ ప్రాంతంలో ఆఫీస్ నిర్మించారు. అది కేవలం ఆ రోజు స్వార్థం కోసం వాళ్ళ యొక్క ప్లాట్లు అక్కడ ఉన్నాయి. ఆ ప్లాట్లకు రేట్లు పెరగాలి, రియల్ ఎస్టేట్ భూమి రావాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఆ విధంగా చేసుకున్నారు తప్ప అది నిజంగా సేఫ్టీగా ప్రజల సంక్షేమం కోసం మరి దానం చేసినామని చెప్పి మరి చెప్పే ఆలోచన వాళ్ళ దగ్గర లేదు. వాళ్ళు అంతా కూడా వ్యాపారస్తులు, వ్యాపారస్తులంతా కూడా లాభం దృష్టితోనే చూస్తారు తప్ప ఇంకోటి కాదు. ఒక రూపాయి ఇచ్చి వెయ్యి రూపాయలు లాక్కునే ఆలోచనతోనే ఆ బిల్డింగ్ అక్కడ నిర్మించారు తప్ప ఇంకోటి కాదు. రేపు రాబోయే కాలంలో వరదలు రాబోయే సందర్భం ఉంది. వరదలు వస్తే, ఎక్కువ వర్షాలు వస్తే ఆ యొక్క బిల్డింగ్ కూలి అక్కడే పడిపోయే ప్రమాదం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి దస్తావేజులు కావచ్చు, లేకుంటే రిజిస్టర్ పత్రాలు కావచ్చు, మరి నాశనం అయ్యే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఆ ప్రాంతం అదొక ఒకటి సమస్య అయితే, ఇంకో సమస్య ఇక్కడ నుంచి పోవాలంటే వాహనాలు ఉండవు, రవాణా రవాణాతో పోవాలి, ఆటోలో తీసుకుపోవాలి, లేకుంటే బైకుల్లో పోవాలి. మరి పోయే ప్రాంతంలో మహిళలు కానీ చిన్నపిల్లలు కానీ అనేక మంది అక్కడికి వెళ్తారు. వెళ్ళే సందర్భంలో దొంగల బెడద ఎక్కువగా ఉంటది. కాబట్టి రక్షణ లేని ప్రదేశానికి తీసుకొని పోవడం అంటే నిజంగా ఇది స్వార్థపూరిత ఆలోచన తప్ప రియల్ ఎస్టేట్ వ్యాపారులకు లబ్ధి చేకూర్చడానికి తప్ప ఇంకొక ఆలోచన కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి వీటితో పాటు మరి అప్పటి గవర్నమెంట్ ఇక్కడ నూతనంగా నిర్మించింది. మరి ఆ నూతనంగా నిర్మించినటువంటి ఆ బిల్డింగ్ లో ఇంకా కొంత చిన్న చిన్న వర్కులు ఉన్నాయి. ఆ చిన్న చిన్న వర్కులు కంప్లీట్ చేసి అక్కడికి మార్చిన కొంతవరకు సేఫ్టీ రక్షణ ఉంటది. కానీ మరి అలా మార్చకుండా ఆయన ఉన్నటువంటి ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నటువంటి ఆయన సగం సగం పనులు చేపించి మరి ఇప్పుడు వీళ్ళందరినీ కూడా రోడ్డున పడేస్తే మరి ఎవరు దానికి బాధ్యులు? ఇది ప్రజాధనం, ప్రజలకు సంబంధించిన ధనాన్ని అనేక రకాలుగా ఉపయోగించుకుంటున్నారు. మరి అనేక రకాలుగా ట్యాక్సులు కడతా ఉన్నారు, డైరెక్ట్ ట్యాక్స్ ఇండైరెక్ట్ ట్యాక్స్ ప్రజలు కడతా ఉన్నారు. మరి అవన్నీ కూడా ప్రజాధనంతోనే నిర్మించారు. ఎవరి సొమ్ము తీసుకురాలేదు. ఎవరి సొమ్ము తీసుకురాకపోయినా మరి ఈ రోజు స్వార్థంతో అక్కడ మార్చాలనుకోవడం ఇది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. నిజంగా ఈ డాక్యుమెంట్ రైటర్ చేసే ధర్నా కానీ లేకుంటే మరి దేనికైనా కూడా కాంగ్రెస్ పార్టీ సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తా ఉంది. ప్రజలు కూడా అందరూ కూడా ఆలోచించాలి, ఇది ప్రజా సమస్య, ఇది ఒకరి సమస్య కాదు అని చెప్పేసి మీరందరూ కూడా గ్రహించాలని చెప్పేసి ఈ యొక్క ఆఫీస్ దగ్గర తరలిస్తే ఖచ్చితంగా ప్రజా సంఘాలతో పాటు కమ్యూనిస్టు పార్టీలతో పాటు కాంగ్రెస్ పార్టీ వెన్నంటి వాళ్ళకి సపోర్టుగా ఉంటూ మద్దతు ప్రకటిస్తా ఉంది. కాబట్టి ఈ యొక్క ఆలోచనను మీరు విరమించుకోండి, ఉన్న ఆఫీస్ అన్నా కొనసాగించండి, లేదనుకుంటే ఇంకా ఇక్కడ నూతనంగా నిర్మించినటువంటి ఆ బిల్డింగ్ కన్నా మార్చాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఒకవేళ ఇది ఒక ఆఫీస్ని అక్కడ తరలిస్తే ఖచ్చితంగా దేనికైనా సిద్ధమే. మరి ఖచ్చితంగా మా ప్రాణాలు అడ్డొచ్చు కానీ వీటన్ని కూడా ఆపుకోవడానికి అందరూ కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి మరి మీ అందరిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరూ సెలవు తీసుకుంటాం.
Dhone పట్టణంలోనే నడిబొడ్డున ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని అదేవిధంగా IT IT కళాశాల దగ్గరకు మార్చాలని, అదేవిధంగా అనేక నాయకులు ఒత్తిళ్లు పెట్టి ఇక్కడ ప్రజలకు సౌకర్యంగా ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని అక్కడ తరలించడానికి చాలా దుర్మా దుర్మార్గంగా ఒడిగడతా ఉన్నారు. ఈరోజు ఇక్కడ సెంటర్లో ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయానికి చాలా మంది రిజిస్టర్ కార్యాలయానికి డబ్బులతో వస్తూ ఉంటారు. ఆ ఆర్థిక ఆర్థికంగా నడిచే వనరులు ఏదైనా ఉందంటే అది సబ్ రిజిస్టర్ కార్యాలయమే. లక్షలతో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు సబ్ రిజిస్టర్ కార్యాలయానికి వస్తూ ఉంటారు. అలాంటి తరుణంలో ఈరోజు ఎక్కడో తరలిస్తే అక్కడ డబ్బులు ఉంటాయి. అక్కడే ఇప్పుడే దొంగతనాలు విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. అక్కడ డబ్బులు పెట్టుకున్నటువంటి వచ్చిన ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. అక్కడ పెట్టడం వల్ల అదే విధంగా డా డాక్యుమెంట్లు, విలువైన డాక్యుమెంట్లు, రిజిస్టర్ చేసిన డాక్యుమెంట్లు కూడా ఆ కార్యాలయంలో ఉంచబడుతుంది. కాబట్టి అక్కడ రక్షణ లేదు, అక్కడ తగలబెట్టే ప్రమాదం కూడా ఉందని కూడా అధికారులకి తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా స్థానిక గౌరవనీయులు స్థానిక ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి గారికి మంచి నాయకుడు, ప్రజలకి ఆలోచన చేసే విధానం అటువంటి నాయకుడు, మంచి నాయకుడు. కాబట్టి ఇట్లాంటి ప్రజలకు సౌకర్యంగా ఉన్నటువంటి సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ఏరే చోటుకి తరలించడానికి మీరంతా దీన్ని పెద్ద మనసుతో ఆలోచన చేయాలని కూడా ఎమ్మెల్యే గారిని కూడా మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా buggana Rajendra Reddy ఆయన అనుకున్నట్లు ఎక్కడో పెడితే ఆయన చెప్పిందే వేదం, చేసిందే శాసనం అనే విధంగా ఆయన చేసేవాడు. అట్లాంటి సూర్యప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే గారు అట్లా అట్లా కాదే కాదు కాబట్టి ప్రజల్ని ఆలోచన చేసి మనసున్న మహారాజు కాబట్టి ప్రజల్ని ఆలోచన చేసుకొని ఇక్కడే ఉండే విధంగా ఏర్పాటు చేయాలని కూడా ప్రజల తరఫున మేమందరం మేము స్థానిక ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నామని తెలియజేస్తూ తెలియజేస్తూ.
దస్తావేజుల ధర్నా రాస్తారోకోకి సిపిఎం పార్టీ తరఫున సంపూర్ణ మద్దతు ఇస్తూ ఇప్పుడు ఇందాక మాట్లాడిన నాయకులు అన్ని విషయాలు మాట్లాడినారు. మేము కూడా సిపిఎం పార్టీ నుంచి ఇప్పుడు జరుగుతున్న పరిణామంలో ఎక్కడో అక్కడ ఉంటే ఇక్కడున్న ప్రజలకు ఇబ్బంది అనేది అందరు తెలుసు, ప్రజలకు అందరూ తెలుసు. ఒకనాడు ఇక్కడనే మహిళా జడ్జికే ఇక్కడ ఆటోలు వస్తుంటే పోలీస్ స్టేషన్ దగ్గరలోనే రక్షణ లేదు. మరి అలాంటప్పుడు ఎక్కడో అక్కడ ఉంటే ఆటోలో పోయిన మహిళలకు కానీ వృద్ధులకు కానీ ఎలా రక్షణ ఉంటుందని మేము అడుగుతున్నాము. గవర్నమెంట్ ఇక్కడ కొత్తగా కట్టింది కాబట్టి దాంట్లో వారం రోజులు పని ఉంది, ఆ వారం రోజులు పని అయిపోతే కానీ ఇక్కడనే పెట్టుకోవచ్చు. కానీ అక్కడ దూరం తీసుకోపోతే దస్తావేజుల సమస్యనే కాదు ఇది, అందరి ప్రజల సమస్యలు. ఇక్కడ పూర్వమే ఇక్కడ బ్రిటిష్ కాలంలోనే పంతొమ్మిది వందల పదహైదులో ఇక్కడ అన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ ఎంఆర్ ఆఫీసు, కోర్టు, తర్వాత అగ్నిమాపక దళము, ఆర్టీఓ ఆఫీసు, ఇక్కడ పక్కనే డిఎస్ ఆఫీసు, ఎండి ఆఫీసు, పక్కనే పోలీస్ స్టేషను, మరియు ఇక్కడ షాదీఖానా పక్కనే ఉన్నటువంటి కొత్త రిజిస్టర్ ఆఫీస్కి తీసుకుంటే బాగుంటది అనేది అక్కడనే ఉండాలనేది కూడా మేము కోరుకుంటున్నాము. ఇక్కడ కాకుండా అక్కడ కానీ ఇస్తే ఇది అంతం కాదు, ఆరంభం లాంటిది. మేమైతే తగినంత మూల్యం చెల్లించుకో తప్పదు. ఇంకోటి కూడా ఇక్కడనే కూతవేటుగా రైల్వే స్టేషన్ ఉంది, బస్ స్టాండ్ ఉంది, తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ కూడా దగ్గరలు ఉన్నాయి. ఆ రోజుల్లోనే అన్ని సౌకర్యాలు కల్పించి ఇక్కడ బ్రిటిష్ హయాంలోనే బ్రిటిష్ హయాంలోనే పెట్టినారు. మరి ఈ రోజు ఈ ప్రభుత్వము ఎందుకు కనువిప్పు రావడం లేదు? మరి ప్రభుత్వాన్ని గవర్నమెంట్కి ఒకటే హెచ్చరిక ఇస్తున్నాము, ఒక్కరి కోసము అది ఇస్తారా, వందలాది మంది కోసము మానుకుంటారా అనేది మేము కోరుతున్నాం. మీరు ఏదో విషయం చెప్పాలి ఖచ్చితంగా. ఇక్కడ డాక్యుమెంట్ సమస్యలని మీరు అనుకుంటున్నారు, డాక్యుమెంట్ సమస్యలే కాదు, ప్రజల సమస్యలు ఇవి. చిన్నదానికి పెద్దదానికి పోవాలంటే ఆటోకి పోవాలా రావాలంటే వంద రూపాయలు లేనిది పోయినకి రానికి కష్టమవుతుంది. అందులో డబ్బుతో కూడిన పని, లక్షలతో తీసుకుని పోయే పని, దొంగలు ఎక్కువ ఉన్నారు, దొంగ బెడదలు ఎక్కువ చేస్తున్నారు, చూస్తున్నారు కూడా. దినం ఒక వార్తల్లో మనం వింటూనే ఉండాం, ఆ ఇంట్లో పలగొట్టి బంగారు తీసుకుపోయినారు. మరి పట్టపగులే దొంగతనం జరిగే ఈ పరిస్థితుల్లో మరి అలాంటి దూరం రెండు కిలోమీటర్ దూరంలో ఇస్తే ప్రజలు ఏ విధంగా స్పందిస్తారు అనుకుంటున్నారు నాకైతే అర్థం కావడం లేదు. మరి స్థానిక ఎమ్మెల్యే గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి మీరు ఒక్కరి కోసం మీరు పని చేస్తారా? ఒక్కరి ఆదాయం ఎక్కువనో వందలాది మంది ఆదాయం ఎక్కువనో గ్రహించాలని మేము కోరుతున్నాము. అదే విధంగా దస్తావేజులు కూడా మేము కోరుతున్నాము. ఒకటి సిపిఎం పార్టీ తరఫున మీరందరూ వారం పది రోజులు కానీ రిజిస్ట్రేషన్ అన్ని బంద్ చేసి సంఘీభావం తెలపాలా, తాడో పేడో తెలుసుకునేంత వరకు మీకు సంపూర్ణ మద్దతు సిపిఎం పార్టీ ఇస్తుంది ఇస్తుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సిపిఎం పార్టీ డోన్ చిన్న రెహమాన్.
పాత రిజిస్టర్ ఆఫీసే కొనసాగాలి. కొత్త ఆఫీ కొత్త సబ్ రిజిస్టర్ ఆఫీస్కు ఎన్నో ప్రజలకు ఇబ్బందులు కలిగే ప్రదేశము, చెట్టు నీరు నీరు లేని ప్రదేశం అది. కాబట్టి ఈ దినం నుంచి మేము పెన్ డౌన్ కార్యక్రమం మొదలు పెడుతున్నాము. ఎన్ని దినాలైనా కానీ నిరంతరము మేము ఇక్కడనే నిరాహార దీక్షకైనా ప్రాణత్యాగానికైనా సిద్ధము. ఎమ్మెల్యే dhone ఎమ్మెల్యే గారు మాపై దయ ఉంచి మీరు అనుకుంటే ఏదైనా సాధించగలరు. కోట్ల సూర్య జయసూర్యప్రకాష్ రెడ్డికి అభి అనేక అభినందనలతో ఈ విషయం తెలియజేస్తున్నాం. dhone పట్టణ ప్రజల తరఫున డాక్యుమెంట్ రైటర్ సుదర్శన్ రావు.
అంటే సోమవారం ఇక్కడ నుంచి సబ్ రిజిస్టర్ కార్యాలయం ఇక్కడ తరలిపోతున్నట్టున్నారు, దాని గురించి
రేపు రేపు జరగబోయే అడ్డు సబ్ రిజిస్టర్ తరలింపు దానికి అడ్డుకుంటాం మేము. యావత్తు సంఘాలు, ప్రజలు, రైటర్స్, ప్రజల తరఫున అందు ప్రజలు అందరూ ఉద్యమం చేస్తాము. ఎటువంటి దానికైనా వెనకాడము.
అంటే అక్కడ అన్ని వసతులు ఉన్నాయంటున్నారు కదా లోకల్.
ఎక్కడి ఎటువంటి వసతులు లేవు. ఎలాంటి వసతులు లేవు. కావాలంటే కేవలం డబ్బు ఇచ్చి డబ్బుతో పని చేయించినారు కానీ ప్రజల సేవకు మాత్రం పని చేయలేదు. కేవలం డబ్బు కొరకు, వాళ్ళ అభివృద్ధుల కొరకు మాత్రమే చేసినారు తప్ప ప్రజల సేవార్థం ఎలాంటిది లేదు. కావాలంటే ప్రతి ఒక్కరూ సందర్శించండి ఆ ప్రదేశాన్ని. నిలవ నీడలేని ప్రదేశము, కేవలం అపార్ట్మెంట్లకే పనికొస్తారు తప్ప ప్రజలకు సేవకు ఎలాంటిది పనికొచ్చే ఆఫీసు కాదు.
dhone డాక్యుమెంట్ రైటర్స్ పాత సబ్ రిజిస్టర్ ఆఫీస్ను బయటకు తరలించకూడదు అని చెప్పి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలిపాయి. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా సంపూర్ణ మద్దతు మీకుంటుంది. ఈ యొక్క పాత రిజిస్టర్ ఆఫీస్ను బయటకు తరలి తరలించకుండా ఆపేంత వరకు ఖచ్చితంగా కృషి చేస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం. మరి అదేవిధంగా dhone నియోజకవర్గంలోని ప్రజలకు పాత సబ్ రిజిస్టర్ ఆఫీసు చాలా అనుకూలమైనది. ఎందుకంటే ఆన్లైన్ చేసుకునేటప్పుడు ఎవరైనా రిజిస్టరు కార్యాలయ పత్రాలు ఏమైనా మర్చిపోయినట్లయితే, లేదంటే అడంగల్ సమస్యలు ఉన్నట్లయితే దగ్గరలోనే ఎంఆర్ఓ ఆఫీసు, అక్కడ కరెక్షన్ చేయించుకుంటారు. లేదు ఏమైనా ఇంకేమైనా సమస్యలు ఉంటే కోర్టులో దానికి ముందుకెళ్తారు. లేదు డబ్బు సంబంధించినటువంటి విషయాలపైన అయితే పక్కనే పోలీస్ స్టేషన్ భద్రత ఇవ్వడానికి ఉంది. మరి అదేవిధంగా ఇక్కడ పూర్వం నుంచి వచ్చినటువంటి చల్లని చెట్లు ఎంత టైం అయినా ఉండడానికి ఆహ్లాదకరంగా ఉంటూ చల్లని నీడనిస్తూ ప్రజలకు సౌకర్యవంతంగా ఉన్నాయి. మరి అదేవిధంగా సబ్ రిజిస్టర్ ఆఫీస్ ను తరలించడం అంటే ఇన్ని రకాల సౌకర్యాలు పోగొట్టుకొని ప్రజల్ని ఇబ్బంది పరచడం, అక్కడ ఎక్కడో వంకపోరం పోకు, అది సొంత స్థలం కాదు, వంకపోరం పోకుని కబ్జా చేయడమే లేదా అక్కడ ఆఫీస్ కట్టడమే పెద్ద నేరం, పెద్ద క్రైమ్. మరి అలాంటిది ప్రభుత్వం కూడా ఆ రోజు నీటిపారుదల శాఖ వాళ్ళు కానీ మున్సిపాలిటీ వారు కానీ సర్వే లైన్లు సర్వే చేయొచ్చు కూడా వంకపోరం పోకులేకు ఉందని చెప్పి చెప్పడం జరిగింది. అయినా ఆ రోజు అధికారం ఉందని చెప్పి వాళ్ళు మొండిగా ఆ యొక్క బిల్డింగ్ ను కట్టి సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని అక్కడ ఏర్పాటు చేయడానికి చేశారు. మరి అది తప్పు, ఎందుకంటే ఆ బిల్డింగ్ కట్టడమే పెద్ద నేరం. ఎందుకంటే కొచ్చెరువు చెరువు నుండి ఉడులపాడు చెరువుకు ఇలా గొలుసుకట్టు చెరువులకి నీరు ప్రవహించేదానికి ఆ రోజు వంక వంకలు ఉండేటివి. మరి ఆ జీవన వ్యవస్థ కూడా దెబ్బతినిపోతుంది. కాబట్టి ఒకసారి ఇప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు కానీ మరి అధికారులు కానీ ఒకసారి మరొకసారి పునరాలోచించండి, పాత సబ్ రిజిస్టర్ ఆఫీస్ ను ఇక్కడే ఉంచండి అని మేము ప్రజల తరపున, డోన్ నియోజకవర్గ ప్రజల తరపున డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో అవసరమైతే ఎంత ఉద్యమం చేయడానికి మేము కృషి చేస్తాం. సోదరి సోదరులారా, ఈరోజు మీకందరికీ నమస్కారం తెలుపుతూ ప్రజలందరి తరపున మేము పోరాటం చేస్తామని చెప్పి నేను ఉండిగొర్ల జనార్దన్, కాంగ్రెస్.
నా పేరు ఎం శివన్న, ఎంఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు, స్టూడెంట్ ఆర్గనైజేషన్. ఈరోజు డోన్ ప్రాంతంలో అభివృద్ధి చేస్తాం అని చెప్తా ఉన్నారు అధికారులు అయితేమి, తర్వాత ప్రజా పాలకులు అయితేమి. ఈరోజు చూస్తా ఉన్నాం మనం. ఈరోజు ఇక్కడ సబ్ రిజిస్టర్ ని ఎక్కడో ఒక రెండు కిలోమీటర్ల పక్కన వంక సైడ్ ఉన్నటువంటి చిన్న ఒక బిల్డింగ్ లో నిర్వహించాలని చెప్పేసి ఈ రోజు అధికారులు చూస్తా ఉన్నారు. ఈరోజు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈరోజు ఒక మనం ఎగ్జాంపుల్ చెప్పుకుంటే ఈరోజు ఈరోజు మనం రాజకీయ నాయకులైనా కావచ్చు, వారి వారి యొక్క స్వార్థ రాజకీయాల కోసం ఈరోజు చూస్తా ఉన్నాం. గతంలో ఉండేటువంటి గవర్నమెంట్ లో కూడా ఈరోజు మనం చూసాము, నడిబొడ్డు ఉండేటువంటి గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్ ని ఈరోజు రెండు కిలోమీటర్ల దూరంలో పెట్టారు. అదే హాస్పిటల్ ఇక్కడ నిర్మించింటే ఈ యొక్క ప్రజలకు ఎంత ఉపయోగకరంగా ఉంటుంది. ఈ రోజు చూడండి, ఒక్క ప్రైవేట్ హాస్పిటల్ ఉండేటువంటి పేషెంట్స్ కూడా అక్కడ లేరు. అక్కడ పోవాలంటే వంద రూపాయలు అవుతా ఉంది. కానీ సబ్ రిజిస్టర్ ఇక్కడనే నిర్వహిస్తే ప్రజలకి చుట్టుముట్టు పల్లెల నుండి వచ్చేటువంటి ప్రజలకి అన్ని విధాలుగా ఇక్కడనే M R O office, M P D O office, police station, డి డిఎస్పీ ఆఫీసు, అన్ని సౌకర్యాలు ఇక్కడనే ఉన్నాయి. కాబట్టి ఈ ల్యాండ్ ఇష్యూస్ ఎక్కువ శాతంలో కొన్ని భయభ్రాంతులకు గురి చేసేటువంటి ల్యాండ్ ఇష్యూస్ కూడా సబ్ రిజిస్టర్ పైన కొంచెం ప్రభావం చూపేటువంటి ఆలోచన జరుగుతూ ఉంటుంది అక్కడ. కానీ ఇక్కడే నిర్వహించి ప్రజలకి రక్షణ కల్పించి వారి వారి యొక్క సొంత హక్కుల సబ్ రిజిస్టర్ ని ఇక్కడనే కొనసాగించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు చాలా ముఖ్యమైన దినము. ప్రజా సంఘాలని ప్రజా పార్టీలని ఏకమయ్యి ఇక దుర్మార్గంగా రిజిస్టర్ ఆఫీసుని అండమాన్ దీవులకు తోలినట్టు అడవులకు పంపించినట్టు చేస్తుంటే వాళ్ళన్నీ ఆ కష్టసుఖాలు తెలుసుకొని అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నందుకు అందరి నాయకులకి అందరికీ నాకు నమస్కారాలు, ప్రజలకి అందరికీ నమస్కారాలు. వీళ్ళు అక్కడ రిజిస్టర్ ఆఫీసు ఏర్పాటు చేసేది ఎందుకంటే భూ కబ్జాదారులు అప్పుడు వాళ్ళ యొక్క ప్రభుత్వము, వాళ్ళ యొక్క ప్రభుత్వానికి సంబంధించిన ముఖ్యమంత్రి, మంత్రి వాళ్ళంతా అన్నదండలతో, ఎమ్మెల్యేలతో అన్నదండలతో భూ కబ్జాలు చిన్న చిన్న రైతులను కూడా భూములు దౌర్జన్యంగా వాళ్ళ పైన దాడులు చేసి ఆక్రమించిన నాయకులు వాళ్ళు. అటువంటి వాళ్ళు ప్రభుత్వ అధికారులను బెదిరించి, ప్రభుత్వ అధికారులకి ఆశలు కల్పించి వాళ్ళకి గవర్నమెంట్ వంక పరప భూములని ఆక్రమించుకొని ప్రజా జీవనం కోసము ఎక్కడో కొండ ప్రాంతాల నుండి జలము వచ్చే యొక్క వాగులని అడ్డగించడానికి ఇది చేస్తున్న దుర్మార్గులు. వాళ్ళ యొక్క స్వలాభము, అక్కడ ఉండే వాళ్ళ రియల్ ఎస్టేట్ వ్యాపారాల స్థలాల లాభం కోసం ఈ యొక్క భూమిని కబ్జా చేసి ఎవరి సొమ్ము అత్త సొమ్ము అల్లునికి దానం చేసినట్టు వాళ్ళు ప్రభుత్వ భూమిని తన పాపము దివ్యతేజైన పాపం వాళ్ళ తండ్రి గారి పేరుతో దానం చేసినట్టు ఇది చేసి అక్కడ వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి కాంప్లెక్స్ కట్టించుకొని వేల వేలతో లక్షలతో లాభం పొందడానికి ప్రయత్నం చేసిన దుర్మార్గులు. అటువంటి వాళ్ళు కబ్జా చేస్తే ఆ గుడ్డి యొక్క కోర్టులు వాళ్ళు వేసే కాగితాల మీద ఆర్డర్స్ ఇచ్చి ఏదో చేసి చేయకపోతే ఇక్కడ ప్రజానీకము, ప్రజా సంఘాలు, ప్రజా పార్టీలు ఈ యొక్క ప్రజలు ఊరికే చూసి ఊరుకుంటారా? ఏ దేనికైనా ఏదైనా అన్యాయం జరిగితే ప్రాణాలకు తెగించి అడ్డు నిలబడి వాళ్ళని కబదారి చేస్తారు. కాబట్టి ప్రజా సంఘాలకి సంబంధించి మేము కూడా ప్రజల తరఫున మా ప్రజల నుండి పల్లె పల్లె నుండి తరలించి దాన్ని అడ్డుకొని ప్రాణాలు ఉండడానికైనా సంసిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇటువంటి దుర్మార్గులని ఇక ఇంకా ఇక నుండి పుట్టే దుర్మార్గులు కూడా బుద్ధి రావాలంటే వాళ్ళని అక్కడ ఉండే బిల్డింగ్ వాళ్ళ యొక్క కాంప్లెక్స్ ని కూల్చివేసి ప్రజలకి కనువిప్పు కల్పించడానికి ఇచ్చేయాలని చెప్పని నేను కోరుకుంటూ, స్థానికంగా ఉండే రైతుని నేను నేను కూడా ఈ ఒక ఇటువంటి దుర్మార్గుల దగ్గర బాధ్యతని వాళ్ళ నుండి కష్ట సుఖాలు అనుభవిస్తున్నాను. కాబట్టి మనకి దేవుళ్ళక Kotla Surya Prakash Reddy పూర్వం కుటుంబం మచ్చలేని కుటుంబం నుండి వచ్చినోడు కనుక ఆయనకి మేము కూడా అందరము ఓట్లు వేసిన వాళ్ళమే. కాబట్టి ఆయన మా యొక్క ప్రజల కష్టాలన్నీ చూసి, ఇబ్బందులు చూసి, ఎందుకంటే ఎంతోమందో మహిళలు, ఎంతమందో డబ్బు పెట్టుకునే వాళ్ళు అందరినీ దోపిడీ చేయకుండా అలా అనాసాగే అనారిక కార్యక్రమాలు, అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చూడాలని కోరుకుంటూ మాకి ఇక్కడ ఉండే రిజిస్టర్ ఆఫీస్ ఇదన్నా ఉంచండి. ఇక్కడ లక్షలతో కోట్లతో నిర్మించిన కొత్త రిజిస్టర్ ఆఫీస్ ఉంది సాధికాని పక్కన, దాన్ని ప్రారంభించి అందరికీ ప్రజలకి అభిమానం పొందాలని, కావాలంటే డాక్యుమెంట్ రైతులకి ఆడ ఉండే ప్రభుత్వం స్థలం ఇంకా దండిగా ఉంది, అందరికి ప్రభుత్వం తరఫున అక్కడ రూములు కట్టించి వాళ్ళకి.